మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్.
ఆడపిల్లగా భువిపైకి వచ్చి, అక్కగా ఆదరించి, చెల్లిగా తోడు నిలిచి, భార్యగా ఏడడుగులు నడిచి, అమ్మగా లాలించి, ఇల్లాలిగా ఇంటిని పాలించి, ఉద్యోగినిగా రాణించి, భావితరాలకు మార్గదర్శిగా నిలిచింది మహిళ. అలాంటి మహిళల సంక్షేమానికి, ఆర్థిక స్వావలంబనకు అత్యధిక ప్రాధాన్యం ఇస్తోంది మన జగనన్న ప్రభుత్వం.
అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి నా అక్క చెల్లెమ్మల ఆత్మ గౌరవానికి, ఆర్థిక సాధికారతకు అత్యధిక ప్రాధాన్యం ఇస్తూ ఒక మహిళా పక్షపాత ప్రభుత్వంగా ఆ అక్క చెల్లెమ్మల కుటుంబాలకు మంచి జరగాలని గొప్పగా అడుగులు వేశామని కూడా ఈ సందర్భంగా చెప్పడానికి గర్వపడతా ఉన్నా.
ప్రతి మహిళ నా అక్క చెల్లెమ్మలని ప్రేమతో సంబోధిస్తూ సొంతం చేసుకున్న జగనన్నని తమ సొంత అన్నగా, తమ్ముడిగా, కొడుకుగా, మనవడిగా మహిళలు అంతే సొంతం చేసుకున్నారు.
విద్యాపరంగా, ఆర్థిక పరంగా, సామాజిక పరంగా, రాజకీయ పరంగా, జెండర్ పరంగా, భద్రత పరంగా వారందరి సాధికారతకు ఈ 58 నెలల కాలంలో గొప్పగా అడుగులు వేశామని కూడా ఈ సందర్భంగా చెప్పడానికి గర్వపడతా ఉన్నా.
అవకాశాల్లో సగం ఆకాశంలో సగం అంటూ అటు రాజకీయంగా ఇటు సాధికారత దిశగా జగనన్న మహిళలకు పెద్దపీట వేశారు. That is Jagan.